సికింద్రాబాద్లోని కార్ఖానాలో దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి డెబ్బై మూడు గ్రాముల బంగారం, నలభై మూడు వేల నగదు స్వాధీనం చేసుకున్నట్లు task force D C C Raghunath Gaikwad Vaibhav తెలిపారు. ఏజెన్సీ ద్వారా పనిలో చేరి చోరీకి పాల్పడ్డట్టు పోలీసులు వెల్లడించారు.
గత నెల ఫిఫ్టీన్ అండ్ సిక్స్టీన్ ఇంటర్మీడియట్ నైట్లో జరిగిన ఒక రిటైర్డ్ కెప్టెన్ హౌస్లో జరిగిన డకేతీ కేసులో ఈరోజు మన commissioner task force north zone team మరియు కార్ఖానా పోలీస్ టీం ఇద్దరు జాయింట్ ఆపరేషన్లో ఒక నేపాలీ డకేతీ గ్యాంగ్లో అప్రహెండ్ చేశాము. ఈరోజు మన దగ్గరికి ఫైవ్ అక్యూజ్ అప్రహెండ్ చేశాము. అక్యూజ్ పేరు రాజ్ బహదూర్ సాయి అలియాస్ రాజేందర్ సాయి, ఏ టూ మహేందర్ సాయి, తర్వాత గోర్ఖే బహదూర్, అమిత్ బిసుకావా అండ్ సుభాష్ తామ్తా. ఈ ఐదు మందికి మన అప్రహెండ్ చేశాము. ఈ జరిగిన డకేతీ కేసులో టోటల్ థర్టీన్ మెంబర్ పార్టిసిపేట్ చేశారు and total loss of property twenty three tolas gold and cash of ninety five thousand. So ఈ రోజు ఫైవ్ అక్యూజ్లో మేము అప్రహెండ్ చేశాము. ఇంకా ఎయిట్ అక్యూజ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దీని గురించి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ఈ ఫైవ్ అక్యూజ్ నుంచి ఈరోజు మన gold ornaments seventy three point thirty five grams, silver ornaments twenty two point nine grams, one Rolex watch, తర్వాత cash forty three thousand, five cell phone, total worth of property ten lakhs వరకు మన సీజ్ చేశాము. ఈ జరిగిన ఇన్సిడెంట్ అంటే ఈ victim retired captain house captain ఒక రాజ్వీర్ ఏజెన్సీలో డొమెస్టిక్ వర్కర్స్ హెల్పర్స్ కావాలి గురించి అప్రోచ్ చేశారు. అప్పుడే ఈ ఏజెన్సీ ఒక టూ పర్సన్కి రాజేందర్ సాయి అండ్ ఒక అమ్మాయి రేఖా రావల్ ఇద్దరికి ఈ కెప్టెన్ హౌస్కి డొమెస్టిక్ వర్క్ గురించి పంపించేశారు. గత నెల.